ఈ ఒక్క డిఫరెన్స్ ఇండిఫరెన్స్ తప్పితే వాళ్ళకి నాకు తెలిసి మిగతా ఇంకే ఉంటాయి. ఈయన ఎంత ఈయన గ్రో అవుతున్నాడు చిరంజీవి, ఆయన ఆల్రెడీ గ్రో అయిపోతున్నాడు. ఎవరు దాసరి నారాయణరావు గారు ఒక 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 స్మాషింగ్. అసలు దర్శకుడు పేరుని పోస్టర్లో చూసేది స్టార్ట్ అయ్యింది దాసరి నారాయణరావు గారు మేఘం. ఇప్పుడు ఆ మేఘం అయినా ఒరిజినల్ బాలచందర్ గారు, అది కె బాలచందర్ గారి మేఘాన్ని కాపీ కొట్టాడు. ఆయన మేఘం ఉండే కె బాలచంద్రన్ని నల్లగా ఉండే మేఘంలో రాసింది ఈయన యాక్చువల్గా దాసరి నారాయణ గారు కాపీ కొట్టాడు. దాన్ని కాపీ అంటారు. సినిమాలో కథను కాపీ కొడితే అడాప్షన్ అంటారు యాక్చువల్గాను. అది కొని అడాప్ట్ చేయొచ్చు, కొనకుండా అక్కడక్కడ కాపీ కొట్టడం అనేది కూడా అడాప్షనే యాక్చువల్గా. కాపీ అంటే ఏంటి? రెప్లికా అదే యాక్టర్లతో తీసేదాన్ని కాపీ అంటారు. అది కాపీ కాదు, అది he must have copied the concept, copy of the pattern of the making movie అని కనుక నాకు చాలా పెద్ద సబ్జెక్ట్ అది, ఫిలిం స్కూల్లో చెప్తూ ఉంటాను యాక్చువల్గాను. అంటే రైట్స్ కొని తీసేది కూడా కాపీ అనకూడదు, it's an adapted.